ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ఘనమైన నామములో నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. మనము ఈరోజు క్లుప్తంగా దేవుని యొక్క వాక్యాన్ని విని ప్రార్థన చేసుకుందాం. నేను దేవుని కృపలో బైబిల్ తరగతులు కొరకై నేను నిడదవోలు ప్రాంతానికి రావటం జరిగింది. క్లుప్తంగా మీకు వాక్యం ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నాను. మనం ఆదికాండము 3వ అధ్యాయంలో వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాము. ఈ దినాన్ని 4వ వచనాన్ని చదువుకుందాం. అందుకు సర్పము, మీరు సావనే సావరు. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. మనం ఇందులో ఆలోచన చేస్తే ముందు అపవాది వారిని మోసం చేయటానికి ప్రయత్నం చేస్తూ వస్తుందన్నది ముందు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఫస్ట్ 3 వచనాల్లోనూ అపవాది యొక్క సంభాషణ, ఆ సంభాషణ సంభాషిస్తూనే ఉంది. ఇక అవ్వ మాట కలిపింది. మాట కలిపి అవ్వ సాతాన్తోటి లేక పాముతోటి మాట్లాడుతూ వచ్చింది. ఇలా మాట్లాడుతూ వచ్చినప్పుడు సత్యమైన సంగతిని అవ్వ చెప్పింది. అవ్వకు దేవుడు చెప్పినది స్పష్టంగా చెప్పింది. మరియు అయితే మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలములు తినకూడదు, నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించనన్న సత్యమైన మాటను అవ్వ అపవాదితో చెప్పింది. సత్యమే చెప్పేసింది. అయితే అవ్వ చెప్పిన సత్యము విని, మరి అపవాది ఏం చెప్పింది? మొట్టమొదటిగా అందుకు సర్పం, మీరు సావనే సావరు. ఇందులో ఒక మాట గమనించండి. భూమిని, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాదులను సృష్టించిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సృష్టములో అవ్వ ఆదాములకు సృష్టించి దానికి అనుకూలమైన అవ్వ ఆదాములకు ఆజ్ఞలు ఇచ్చాడు. సృష్టించిన వాడు ఆయన. దేవుని యొక్క నామంలో మనం గమనించవలసిన విషయం ఏంటంటే, సృష్టి లేనిది, సృష్టించలేదు, సృష్టి సాతానికి ఏమీ తెలియదు, అదల్లా వచ్చి మోసం చేయటమే దాని పని. ఆ పండు తినిన దినమున మీరు చనిపోతారు అంటే ఆత్మీయంగా చనిపోతారు, నాకు దూరం అయిపోతారు, పాపములో మీరు పడతారని దేవుడు చెప్తే మరి అపవాది బోధ చేస్తూ ఏమంటుందంటే మీరు సావనే సావరు. కాబట్టి ఈరోజు క్రైస్తవులమైన మనం జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుడు చెప్పిన దానికి భిన్నంగా సృష్టించలేంది, ఏమాత్రం ఏ పని చేయలేంది బోధ మాత్రమే చేస్తూ మనుషులను ఆ ఏదైనా వనము నుండి నేడు వరకు కూడా అది మాయ చేస్తూ వస్తుంది. కాబట్టి ప్రియులారా, మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఇక చూడండి 5వ వచనములో, యాలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడులను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. ఇక్కడ రెండు మాటలు చూడండి. ఒకటి, ఆ పండు తింటే ఆ కన్నులు తెరవబడతాయి, అది దేవునికి తెలుసు. దేవునికి తెలిసిన సంగతిని బట్టి మీరు అలాగా కన్నులు తెరవబడిన వారే ఉండకూడదని, మీరు దేవతల వలె ఉండకూడదని దేవునికి తెలుసు కాబట్టి దేవుడు మిమ్మల్ని మోసపరుస్తున్నాడు అంటున్నాడు. అపవాది ఎంత అబద్ధము వేసిందో చూడండి. అబద్ధంతో ఫలంగా దేవుని మీద నింద వేసింది. ఈరోజు కూడా అంతే, ఈరోజు కూడా అదే జరుగుతుంది. ఏదైనా వనములో ఏం జరుగుతూ వచ్చిందో ఈ రోజును కూడా అదే జరుగుతూ వచ్చింది. కాబట్టి క్రైస్తవులమైన మనం జాగ్రత్త కలిగి ఉండాలి. బైబిల్లో ఇప్పటికీ ఎన్నో సంగతులను వక్రీకరించి ప్రజలకు బోధించింది అపవాది. అపవాది బోధ వినే వీడియోలు చేస్తున్నారు. అపవాది యొక్క సంగతుల్లోనే ఉండి వీడియోలు చేస్తున్నారు. అటు హైందవులుగా లేకపోతే ముస్లిములుగా ఇతర మతస్థులు అలాగనే ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవులు కూడా అపవాది ఉరిలో ఉండి బోధిస్తూ ఉన్నారు. జాగ్రత్త కలిగి ఉండాలి. మనము సత్యము వింటూ ఉన్నాము, సత్యానికి అసత్యము ప్రకటించబడుతూ వస్తుంది. మనం జాగ్రత్త కలిగి ఉండాలి. 10 మంది అసత్యములో ఉన్నారు, నేను ఒక్కడనే సత్యములో ఉన్నాను, ఇది కరెక్ట్ కాదేమో అని అనుకునేటువంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి జాగ్రత్త. నువ్వు ఏదైతే ఏ సంఘానికైతే వెళ్తున్నావో, ఏ బోధ అయితే వింటున్నావో, సత్యమైన బోధ ఏదైతే వింటున్నావో అది అవసరమై ఉన్నది, అది మనకే కావాలి. కాబట్టి ఆలోచన చేయండి. మనం వినే సత్యము దేవుడిచ్చేది. అందుకనే అపోస్తుల బోధ యందును మరి వారి యొక్క విధుల యందును కట్టడల యందు మనం ఎప్పుడూ కూడా జాగ్రత్త కలిగి ఉండాలి. కాబట్టి ఈ మాటలు ఇంతటితోటి మనం ఆపుదాము. మరలా దేవుని చిత్తాన్ని బట్టి మరికొన్ని సత్యాలు దీని మీదనే, ఈ వచనాల మీదనే మనం మాట్లాడుకుందాం. ప్రభు ఈ వాక్ష తలంపులు మన వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నా ప్రభా నీ నామంలో ఆదికాండము 3వ అధ్యాయము మరి ఈ వచనాలు గుండా మాతో మీరు మాట్లాడారు. అందులకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. వినుచున్న వారిలో అపవాదిని గురించి జాగ్రత్త కలిగి, అపవాది బోధ నుండి జాగ్రత్త కలిగి మీ సత్య వాక్యములో ఉండటానికి సహాయం చేయండి. ప్రతి విధమైన మేలులతో నింపండి. యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరి సహోదరులు దాడి ప్రసాద్ గారు మరి లైవ్లోకి వచ్చి మరి కామెంట్ చేశారు. వారికి నా ప్రభు నామన నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక విన్న మీరందరికీ నా వందనాలండి. ప్రభు చిత్తాన్ని బట్టి రేపటి సమయం కలుద్దాం. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.